హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Kurnool Bujjamma. So చాలా డేస్ అయింది కదా వీడియో పెట్టాక, ఆల్మోస్ట్ 10 to 12 days అయింది అనుకుంటా. ఎందుకు లేట్ అయింది అనేసి నేను ఈ వీడియో కూడా చెప్తానంట క్లియర్గా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో వచ్చేసి ఏంటంటే చాలా స్పెషల్, సండే స్పెషల్గా మేము Kunda chicken biryani అయితే చేసుకున్నాము. సో ఆ వీడియో ప్రాసెస్ అంతా నేను ఎప్పుడూ పోస్ట్ చేయలేదు, అంటే కుండలో చేసుకునే Biryani నేను ఎప్పుడు పోస్ట్ చేయలేదు. సో నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. బేసిక్గా నేను ఎప్పుడు హోటల్స్లో చూడడము, యూట్యూబ్స్లో చూడడం ఇలానే అనమాట. సో ఎప్పుడు నేను నా అంతకు నేను ఎప్పుడు ట్రై చేయలేదు అనమాట. సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. సో ఎలా వచ్చింది ఏం లేదనేసి వీడియో చివరి వరకు చూడండి. సో మీకే అర్థమవుతుంది ఎంత టేస్టీగా వచ్చింది అనేసి. అండ్ దీనికి సంబంధించిన షార్ట్స్ కూడా నేను ఆల్మోస్ట్ పెట్టేశాను, అంటే డే టు డే అప్డేట్ అయితే ఇచ్చేసాను అనమాట. సో ఇప్పుడు లాంగ్ వీడియోకి ఎందుకంటే ఎడిట్ చేసి అన్నీ వాయిస్ ఓవర్ ఇచ్చి అంత ప్రాసెస్ చేసి మీకు పెట్టాలంటే కొంచెం టైం పడుతుంది కదా, అందుకనేసి ఇప్పుడు నేనైతే పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు ఆనియన్స్ అన్నీ కట్ చేసుకున్నాం. యాజ్ యూజువల్గా మనం ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ అయితే మనం కట్ చేసి ఫ్రై అయితే చేసుకోవాలి కదా chicken బిర్యానీకి అయితే. సో ఇక్కడ కూడా నేను అదే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట, దాంతోనే స్టార్ట్ చేశాను. బేసిక్గా ఫస్ట్ ఆనియన్స్ అనేది ఫ్రై చేసేసి పెట్టుకున్నామంటే అదొక పెద్ద టాస్క్ అయిపోతుంది మనకి. సో ఇక్కడైతే నేను ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నాను. మరీ డీప్ ఫ్రై కాకుండా మరీ నార్మల్గా కాకుండా కొంచెం డార్క్గానే బ్రౌన్గా వచ్చేలాగానే ఫ్రై చేసుకున్నాను. అప్పుడే మనకు Biryani ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. సో అలా అయితేనే మనకి ఈజీగా అర్థమవుతుంది, అంటే ఈజీగా ఫ్లేవర్ అనేది మన టంగ్కి అనేది తెలుస్తుంది అనమాట. సో ఇక్కడ నేనైతే ఫ్రై అయితే చేసుకున్నాను. అండ్ దీని తర్వాత వచ్చేసి కొంచెం బాదం ఉంటాయి కదా, సో బాదం క్యాషూ నట్స్, బాదం అంటారా ఏమంటారు, బాదమే అంటారు, ఓకే. బాదంని మనము బేసిక్గా అయితే నూనెలో కాకుండా నెయ్యిలో వేయించుకుంటారు. బట్ ఇక్కడ నేనేంటంటే నూనెలో మాత్రమే వేయించుకుంటున్నాను, నెయ్యిలో అస్సలు యూజ్ చేయలేదు. ఇక్కడ నెయ్యిలో వేయించుకోవడానికి అసలు ఏమీ యూజ్ చేయలేదు. సో అవి కూడా ఫ్రై అయితే చేసుకున్నాను. సో ఇవి చేసుకొని ఇవి ఫ్రై ఇవి ఆనియన్స్ ప్లస్ బాదం రెండు ఫ్రై అయితే చేసుకునేసి పక్కనైతే పెట్టుకోవాలి. దాని తర్వాత ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఎండలు అయితే భయంకరంగా ఉన్నాయి కదా, సో ఈ ఎండలో మేము ఎంత కష్టపడ్డామో అన్నీ అసలు చాలా విపరీతంగా, ఆల్మోస్ట్ కర్నూలు అయితే 46-45 డిగ్రీస్ అయితే ఎండ ఉంది. అంత ఎండలో కూడా మేము ఒకసారి ట్రై చేద్దాము పర్లేదు అనేసి అయితే ట్రై చేసినాము. బట్ నానా కష్టాలు అయితే పడ్డామండి నిజంగా. అసలు నేను ఎప్పుడు అంత కష్టపడలేదు. అంత ఎండలో దాని మీద కూర్చొని, పొయ్యి దగ్గర కూర్చొని ఆ వేడికి పైన ఒక వేడి కింద ఒక వేడి పెట్టుకొని మళ్ళీ వంట చేస్తుంటే నిజంగా దేవుడైతే కనిపించాడు, చుక్కలు కనిపించాయి మాకైతే. సో అలా ఫ్రై అయితే చేసుకున్నాము. ఇక్కడ నేను వచ్చి 750 అంటే 3/4 కిలో chicken అయితే తీసుకున్నాను. నేను యాక్చువల్గా chicken biryani అప్పుడప్పుడైతే అనుకున్నాము, బేసిక్గా ముందే అనుకుని ఉంటే నేను కొంచెం లావుగా కొట్టించేదాన్ని ముక్కలు. సో ఆ కర్రీకి అనుకునేసి నార్మల్ చిన్న మీడియం పీసెస్కి అయితే కట్ చేశారనమాట. సో అక్కడ 3/4 కేజీ చికెన్ని ఫస్ట్ బాగా వాష్ చేసి నీట్గా పెట్టుకోవాలన్నమాట చికెన్ని. దాని తర్వాత మనకి ఇప్పుడు మ్యారినేట్ అయితే చేసుకోవాలి.
దాంట్లోకి ఏమేమి వాడతామంటే మనము కారం వేసుకోవాలి. కారం వచ్చేసి నేను 4 స్పూన్స్ అయితే వేసుకున్నాను, 4 to 5 spoons అయితే వేసుకున్నాను. ఎందుకంటే మాది కారం అంతగా లేదు. సో అందుకనేసి కొంచెం మసాలా ఎక్కువ ఉండాలి, రైస్లో కూడా పట్టాలి కాబట్టి ఒక 4 to 5 spoons అయితే వేసుకున్నాను. తర్వాత ధనియాల పొడి, కొంచెం పసుపు, చిటికెడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. సో ఫస్ట్ ఇవన్నీ వేయాలి. వేసిన తర్వాతనే మనం పెరుగు అనేది లాస్ట్లో వేసుకోవాలన్నమాట. ముందే పెరుగు వేసేసి ముందే అన్నీ వేసేసి అయితే మిక్స్ చేయకూడదు. సో ఇక్కడ వచ్చేసి నేను chicken మసాలా కూడా వేసుకుంటున్నాను. వేసి వీటన్నిటి బాగా కలపాలండి, బాగా కలబెట్టాలి. ఉప్పు కూడా తగినంత, అంటే మనకు సరిపోయేంత, ఎందుకంటే దీంట్లో వేసుకోవాలి ఉప్పు, ప్లస్ రైస్లో కూడా వేసుకోవాలి ఉప్పు. సో అందుకనేసి నేను ఇక్కడ కొంచెం వేసుకున్నాను. ఫస్ట్ ఒక 1.5 స్పూన్ దాకా వేసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ రైస్లో కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. లాస్ట్లో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసాను. సో చూడండి, ఇక్కడ కలుపుతుంటేనే మనకైతే ఏమంటారు, నేనైతే అవన్నీ వేస్తే ఇంకా కలుపుతున్నాను అన్నప్పుడు అయితే నిజంగా ఫ్లేవర్ అయితే చాలా బాగా అనిపించింది, డెలీషియస్గా ఉంది. అండ్ లాస్ట్లో నేను వచ్చేసి కొంచెం ఆయిల్, అంటే ఇప్పుడు నేను ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చేశాను కదా, ఆ ఆయిల్ అయితే ఏదైతే ఉందో ఆ ఆయిల్ని కూడా కొంచెం దాంట్లో వేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మిక్స్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. సో బాగా మిక్స్ చేయాలి, ఎంత మిక్స్ చేస్తే అంత బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం మిక్స్ చేస్తే ఆ మసాలా అనేది ఆ చికెన్కి అంతా పట్టుకుంటుంది కదా, సో అప్పుడే ఫ్లేవర్ అనేది టేస్టీగా అనేది కనిపిస్తుంది అనమాట chicken అనేది. సో ఇక్కడ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం అన్నీ బాగా స్మాష్ చేసి మొత్తం ఏమంటారు మొత్తం కలిపేస్తున్నాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మసాలా కూడా నిజంగా పర్ఫెక్ట్గా కుదిరింది అనమాట. అంటే ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు, సో ఎగ్జాక్ట్గా కుదిరింది. సో అవన్నీ బాగా కలిపిన తర్వాత లాస్ట్లో పెరుగు వేసుకొని కలుపుకోవాలి. మనకు బిర్యానీలో కావాల్సింది పెరుగు. పెరుగు లేకుండా నీళ్లు పోసుకొని బిర్యానీలా గ్రేవీలాగా చేసి దాన్ని దమ్లాగా చేసుకుంటే మాత్రం టేస్ట్ అస్సలు ఏమీ బాగుండదు. మొత్తం అయితే ఇలా కలపాలన్నమాట, బాగా కలపాలి. పెరిగేసి మొత్తం ఫస్ట్ మసాలా అంతా కలిపేసాం కదా, సో అదంతా పట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడ పెరుగు కూడా వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. కలిపేసి దాని తర్వాత దీన్ని అన్నిటిని chicken అంతా మ్యారినేట్ చేసిన తర్వాత దాన్ని మనం ఫ్రిడ్జ్లో ఒక half an hour to 1 hour పెట్టుకోవాలి. ఎంత బాగా పెట్టుకుంటే అంత మంచిది అనమాట. ఎందుకంటే మనం ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసాం కదా, సో ఆయిల్ అంతా పైకి అంతా తేలుతుంది. అప్పుడు తేలినప్పుడు అంటే కొంచెం తేలినా కూడా, కొంచెం తేలినట్టు అనిపించినా కూడా మనము తీసేసి మనము ఇంకా chicken biryani ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టాను. సో బాగా ఆయిల్ అయితే పైకి తేలింది. సో తర్వాత మేమైతే స్టార్ట్ చేసాము. ఇక్కడ నేను వచ్చేసి పైన ఒక్క పొయ్యే ఉన్నందుకు రైస్ అయితే కింద చేసుకొని వెళ్తున్నాను. పైన వచ్చేసి Biryani అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ ఇక్కడైతే రైస్ అయితే నానబెట్టాను. నేను ఆల్మోస్ట్ 1 kg 200 grams అట్లా రైస్ అయితే తీసుకొని కడిగేసి పెట్టేసి వచ్చాను అనమాట కింద. ఫస్ట్ కొద్దిసేపు నానబెట్టాలి దాన్ని, ఒక 10 to 20 minutes నానబెట్టిన తర్వాత మనం రైస్ అనేది ఉడకబెట్టాలి. ముందే ఉడకబెట్టేసి మామూలుగా బియ్యంని వాష్ చేసి అలానే పెట్టకూడదు, టేస్ట్ అయితే అంత ఉండదు, అంటే తొందరగా కూడా ఉడకదనమాట బియ్యం అనేది. సో ఇక్కడ చూడండి మా తమ్ముడు ఎంత కష్టపడుతున్నాడో. సో ఆ పొయ్యి పెట్టాలంటే ఇప్పుడు ఈ ఎండకి ఆ కట్టెలు ఉన్నాయి కానీ ఆ పెట్టేసరికి ఏమైందంటే ఆ మంటలకి మాకు ఇంకా వేడి అనిపించేసింది, చాలా వేడిగా వచ్చేసింది అనమాట. పైన వేడి కొడుతుంది, ఫోన్స్ వేడి అయిపోయాయి, మేము వేడిగా అయిపోయినాము.
నిజంగా నానా తిప్పలు పడినామన్నమాట. మామూలు తిప్పలు అయితే పడలేదు. ఇంట్లో చేసే Biryani అయితే చాలా ఈజీ. ఇలా ఎండలో 45 డిగ్రీస్ 46 డిగ్రీస్ ఎండలో కూర్చునేసి ఇలా కుండలో మేము వండుతుంటే నిజంగా అసలు బేసిక్గా విలేజ్లలో పొయ్యి కింద చేసుకుంటారు కదా, వాళ్ళు ఎలా చేసుకుంటారో ఏమో నిజంగా. ఈ వేడికి పొయ్యి మీద వంటలు మాత్రం నిజంగా వాళ్ళకి హ్యాండ్స్ ఆఫ్ అనమాట. మనకైతే మన వల్ల అస్సలైతే అస్సలు కాదు. సో ఇక్కడైతే ఫస్ట్ నూనె అయితే పోసేసినాను. నూనె అయితే నేను ఒక 5 స్పూన్స్ పోసినాను. అది కొత్త కుండ అవ్వడం వల్ల ఏమైందంటే మేము కొంచెం ఎక్కువ పోయాల్సిన ఆయిల్ కొంచెం తక్కువ పోసినాం. బట్ ఓకే సరిపోయింది రైస్లోకి. ఇంకా కొంచెం పోసింటే కొంచెం బాగుంటుంది అనమాట ఆయిల్ అయితే. సో అలా జరిగింది. సో తర్వాత ఆయిల్ అంతా బాగా మరిగిన తర్వాత వేడైన తర్వాత మనకి Biryani స్పైసెస్ అన్నీ ఉంటాయి కదా, Biryani ఆకు, మొక్క, షాజీరా, ఇంకేమంటారు చెక్క, ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసేసాను అనమాట. అవన్నీ వేసేసిన తర్వాత ఇక్కడ కూడా కొన్ని ఆనియన్స్, అంటే కొన్ని ఆనియన్స్ ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ నేను chicken లో మొత్తము కలిపి పెట్టాను అనమాట. బట్ ఇక్కడ కూడా కొన్ని ఆనియన్స్ వేస్తే బాగుంటుంది అనేసి కొన్ని ఆనియన్స్ అయితే వేసి ఫ్రై అయితే చేసుకున్నాను. సో ఆ ఫ్రై చేయడానికి మాకు మినిమం ఒక 20 మినిట్స్ పట్టింది, చాలా టైం పట్టింది. కింద మంట చూసి అంతగా ఉంది, బట్ ఏంటంటే పైన ఆ గాలి రావడం వలన అసలు ఎక్కువగా అంటే ఉడకడం లేదంటే ఫాస్ట్ ఫాస్ట్గా ప్రాసెస్ అయితే జరగడం లేదనమాట, చాలా స్లోగా జరిగింది. సో ఇలా కొద్దిసేపు మేము అలానే పెట్టి కలుపుతూ ఉన్నాం, ఎందుకంటే కింద అడుగు అంటుతుంది కదా. సో అందుకనేసి అడుగు అంటకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఒక పక్క చేతులు కాల్చుకున్నాము, కాళ్ళు కాలినాయి. బా వద్దులే ఇంకా అసలు చెప్తుంటే నాకు ఈ వీడియో చూస్తుంటేనే ఇప్పుడు గుర్తొస్తుంది అసలు ఆ రోజు ఎంత కష్టపడ్డాం. బట్ ఫైనల్ ఒక రిజల్ట్ వస్తుంది కదా, ఆ రిజల్ట్ మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇంట్లో ప్రతి ఒక్కరికి నచ్చిందనమాట, టేస్టీగా నచ్చింది. నేను ఫస్ట్ టైం ట్రై చేసిన అట్టర్ ఫ్లాప్ అవుతుంది అనుకున్నాను, బట్ ఏం అట్టర్ ఫ్లాప్ అవ్వలేదు. సో బాగానే వచ్చిందనమాట, సూపర్గా అయితే ఉండింది. సో ఇక్కడ మొత్తం అన్ని స్పైసెస్ బాగా అయిన తర్వాత వేగిన తర్వాత chicken అయితే వేసుకునేసి అక్కడ కలిపి పెట్టి మళ్ళీ నేను కిందికి వచ్చాను. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ రైస్ ఉడకబెట్టాలి, అది ఉడికేలోపు మళ్ళీ ఇక్కడ రైస్ ఉడకబెట్టాలనేసి వచ్చాను. సో ఇక్కడ నేనైతే బియ్యం కడిగిన దాంట్లో కొంచెం పసుపు, Biryani ఆకు, అవి లవంగాల యాలకుల లవంగాలు కాదు ఏదో వేసానండి, నాకు పేరు గుర్తులో, సారీ ఏమనుకోద్దండి. లవంగాలు వేసాను. లవంగాలు ప్లస్ ఏమంటారు యాలకు బుడ్డలు అయిపోయినాయని యాలకు బుడ్డలు వేయలేదు. కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను అండ్ Biryani ఆకు వేసుకున్నాను. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి, ఎందుకంటే అక్కడ నేను chicken లో కొంచెం వేసాను, ఇక్కడ వేసాను కాబట్టి రెండు మ్యాచ్ అయ్యి కొంచెము మసాలా కరెక్ట్గా సరిపోవాలంటే అక్కడ కొంచెం వేసుకోవాలి. సో అందుకని వేసి అది ఉడకబెట్టేసాను అనమాట. సో అక్కడ ఉడికేలోపు బియ్యం రైస్ కింద అమ్మ చూసేలోపు ఇక్కడ chicken అయితే ఉడకడం అయితే స్టార్ట్ చేసింది. నిజంగా chicken ఉడికిన తర్వాత ఒక పీస్ అయితే నేను టేస్ట్ చేశానండి.
చెప్పాలి అసలు నార్మల్ కర్రీ కూడా అంత టేస్ట్, అదేమో కుండలో వండుకుంటే అంత టేస్ట్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుందనమాట. చూడండి ఎంత మంచిగా మసాలా మొత్తం ఆ chicken కి పట్టుకుంది చూడండి. తింటుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మేమైతే స్టార్టింగ్ ఉడకంగానే ఫస్ట్ టేస్ట్ చేయడానికి ట్రై చేసాము, అది చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి కుండలో ఇంకా దమ్ పెట్టడానికి అయితే రెడీ చేసినాము. రైస్ అయితే కింద రెడీ అయింటే పైకి తీసుకుని వచ్చేసి ఆ రైస్ని మొత్తం మనము ఆ కుండలో అయితే ట్రాన్స్ఫర్ అయితే చేస్తున్నాం అనమాట. ఎందుకంటే నార్మల్గా దాంట్లో రైస్ వేసి కూడా వండొచ్చు, బట్ ఏంటంటే అంత టేస్టీగా ఉండదు, కొంచెం సప్ప సప్పగా ఉంటుంది, అంత మసాలా కానీ అవంతా ఏమీ రాదనమాట. కొంచెం సప్పగా అనిపిస్తుంది. సో అంత సప్పగా ఉంటే మనం ముందే రాయలసీమ బిడ్డలం కదా, సో అస్సలు సప్పగా ఉంటే అస్సలు తినలేము, మనకు అస్సలు నచ్చదు కూడా. మనకు ఎంతసేపు ఉన్న స్పైసీ స్పైసీ ఆ స్పైసీ లెవెల్స్ అనేది మన టంగ్కి అనేది టచ్ అవ్వాలి. సో అందుకనేసి ఇక్కడైతే మేము రైస్ అంతా మొత్తం ట్రాన్స్ఫర్ చేస్తున్నాము. నిజంగా నేనైతే ఆ కుండ సరిపోదేమో అనుకున్నాను 1 kg 200 grams తీసుకున్నందుకు, బట్ ఓవరాల్గా అయితే సరిపోయింది, బాగా సరిపోయేలాగే సెట్ అయిందనమాట కుండలో. తర్వాత దానిపైన మనకు కావాల్సినంత నెయ్యి చాలానే వరకే పోసుకోండి, ఎందుకంటే కొంచెం అయితే పోసుకుంటే కుండకే మొత్తం పీల్చుకునేస్తుంది. సో ఎక్కువనే పోసుకోండి, నేను బాగానే పోసుకున్నాను. దాని తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ ఏవైతే కొన్ని మిగిలిచ్చానో అవి, తర్వాత బాదము ఫ్రై చేసిన బాదము ప్లస్ కొత్తిమీర, పుదీనా అంటే పుదీనా, లేకుంటే పుదీనా లేకపోతే స్కిప్ చేసేసాను నేను, పుదీనా ఏదైనా స్కిప్ చేసేసినాను. సో ఓన్లీ ఇక్కడ ఏమంటారు కొత్తిమీర వేసుకున్నాను. అండ్ దాని తర్వాత ఫుడ్ కలర్ ఉంటుంది కదా, ఆ ఫుడ్ కలర్ కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తే కూడా కొంచెం కలర్ అంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. సో అందుకనేసి అయితే యాడ్ చేశాను. బేసిక్గా ఫుడ్ కలర్ అయితే అసలు వాడకూడదు, బట్ ఎప్పుడో ఒకసారి అంటే ఓకే అనుకునేసి నేనైతే వాడుతున్నాను అనమాట. సో నేనైతే ఏ Cooking దాంట్లో కూడా నేను అసలు ఫుడ్ కలర్ యూజ్ చేయను, ఓన్లీ Biryani టైంలో మాత్రమే నేను ఫుడ్ కలర్ అనేది యూజ్ చేస్తాను అనమాట. సో ఇప్పుడు ఇది దమ్ అవ్వాలి, మనకి దమ్ అవ్వాలంటే బయటికి ఎలాంటి గాలి పోకూడదు కదా. సో బేసిక్గా ఇంట్లో అయితే నేను పెద్ద డగారంలో చేసేవాళ్ళం కదా, అప్పుడు ఏమైందంటే ఏదో ఒక బరువు పెడితే అయిపోతుంది అనమాట, ఏం లోపలికి వెళ్ళదు. ఇది కుండ కదా, సో ఏం పెట్టినా కూడా ఇరిగిపోతుంది కుండ. సో ఆ భయంతోనే మేము ఏం చేసినామంటే కొంచెం పిండి అంటే ఏదో ఒక పిండి, మైదా పిండి అన్న, గోధుమ పిండి అన్న, జొన్న పిండి అన్న ఏదో ఒకటి. సో అప్పుడే అమ్మ కొంచెం జొన్న పిండి తడిపి పెట్టింది రొట్టెలు చేయడానికి అనేసి, జొన్న రొట్టెలు. సో ఆ పిండిని తీసుకొని వచ్చి సైడ్కి అంతా అతికిచ్చేసి తర్వాత ప్లేట్ అనేది మూసాము. చాలా బాగా స్టిక్ అవుతుంది అనమాట. సో లోపల ఉన్న గాలి కూడా మొత్తం అనేది బయటికి అయితే అసలు రాదు. సో అలా రాకుండా దమ్ అనేది లోపలే ఉండి ఆ ఫ్లేవర్ అనేది ఆ కుండలో చేసిన ఫ్లేవర్ అనేది మొత్తం ఆ Biryani లోపలే ఉంటుంది అనమాట. అప్పుడు సూపర్గా ఉంటుంది. సో ఇక్కడ నేనైతే మొత్తం సైడ్స్కి అయితే పెట్టుకుంటున్నాను. సో చూడండి, సో ఇలానే పెట్టుకోండి మీరు కూడా, ఎందుకంటే కొంచెం గ్యాప్ వచ్చినా కూడా ఏమవుతుందంటే మసాలా అనేది లోపల బాగా ఉడికినదంతా మొత్తం బయటికి వచ్చేస్తుంది అనమాట. సో ఆ బయటికి రావడం వల్ల ఏమవుతుందంటే నార్మల్గా ఏదో రైస్ తిన్నంత ఫీలింగే వస్తుంది తప్ప మనం ఏదో మంచిగా కుండ Biryani చేసుకొని తింటున్నాం అన్న ఫీలింగ్ అయితే రాదు.
సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. సో మీరు నా రెసిపీని ట్రై చేసి నాకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి, లేకుంటే డిఎం చేయండి. నేనైతే మీ యొక్క రెసిపీస్ని నేను స్టోరీలో అయితే పెడతాను. చాలామందికి డౌట్ రావచ్చు ఎందుకు ఇంత లేట్గా పోస్ట్ చేస్తున్నాను అనేసి. దీన్ని కూడా ఒక వీడియోతో నేను చేస్తాను. దానికంటూ కొన్ని రీజన్స్ ఉన్నాయి, ఎందుకు లేట్ అవుతున్నాయి, ఎందుకు ఇంత ఫాస్ట్గా అయితే లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయట్లేదు, ఓన్లీ షార్ట్ వీడియోసే పోస్ట్ చేస్తున్నారు అనేసి మీకు డౌట్ రావచ్చు. సో అది కూడా నేను ఒక వీడియోలో త్వరలోనే మీకు అయితే షేర్ చేసుకుంటాను. మీతో కూర్చునేసి మాట్లాడక చాలా అంటే చాలా రోజులు అయిపోయింది. So due to some reasons అనమాట, అంటే అది చెప్పుకునేంత అయితే ఏం కాదు, చెప్పుకునే రీజన్సే అవి ఏంటి అనేసి నేను నెక్స్ట్ షేర్ చేస్తాను మీకు కూడా. సో స్టేట్ ఉండు my channel, మీరు అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వదు. నేను మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. ఈ మధ్య కొంచెం షార్ట్స్ వీడియోస్ కూడా పెడుతున్నా, మంచి గ్రోత్ ఉంటుంది. సో ఇలాగే షార్ట్ వీడియోస్ ఎలా అయితే చూస్తున్నారో ప్లీజ్ లాంగ్ వీడియోస్ కూడా చూడండి. మీరు ఎంత లాంగ్ వీడియోస్ చూస్తూ ఉంటేనే నాకు మంచి అంత సపోర్ట్ ఇచ్చినట్టు అనమాట. మీరు సపోర్ట్ ఇస్తేనే, మీ ఎంకరేజ్మెంట్ లేనిది నేను ఇంతవరకు అయితే రాను కదా. సో అందుకనేసి మీరు మంచిగా ఎంకరేజ్మెంట్ ఇస్తుంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ముందుకైతే వెళ్తూ ఉంటాను. సో అదనమాట. సో ఫైనల్ అది అయితే పెట్టేసి మొత్తం పిండిని పెట్టేసి ప్లేట్ని పెట్టేసాం. దానిపైన కొన్ని బొగ్గులు వేసాము, ఎందుకంటే వేడిగా ఉండాలనేసి కొంచెం పైన వేస్తారు కదా Cooking మాస్టర్ వాళ్ళు. సో అలా వేసామంటే మేము కూడా వేసి బాగా మగ్గించాము. ఒక 20 మినిట్స్ మగ్గించాము. ఉత్త బొగ్గుల పైన, అసలు మంట అనేది పెట్టలేదు, ఓన్లీ బొగ్గుల పైననే బాగా మగ్గించేసినాము దమ్మాయిలాగా. తర్వాత ఇప్పుడు దీన్ని కిందికి తీసుకొచ్చి ఆ కుండ చూడండి ఎట్లుందో, మొత్తం సైడ్స్కి అంతా ఎండిపోయింది. అంటే వేడికి అనేది ఆ సైడ్స్కి పిండి అంతా బాగా కాలిపోయింది అనమాట. సో దాన్ని అంతా రిమూవ్ చేయాలి ఫస్ట్, ఎందుకంటే రిమూవ్ చేయకుండా అలానే ఒక గట్టిగా లాగేసామంటే ఆ పిండి అనేది మళ్ళీ ఆ Biryani లోపల కుండ లోపల పడిపోతుంది. సో అలా కాకుండా మేమైతే మొత్తం సైడ్స్కి అంతా రిమూవ్ చేసి ఆ ప్లేట్ని అయితే చూసాము. చూడండి నిజంగా ఫ్లేవర్ చూస్తుంటేనే ఎంత బాగా అనిపించింది అంటే డెలీషియస్గా ఉందండి. తినింటే అసలు నిజంగా చాలా టేస్టీగా అనిపించింది, చాలా యమ్మీ యమ్మీగా ఉంది. మేము దీనికి తోడు మటన్ కర్రీ కూడా చేసుకున్నాము and raita, deadly combination chicken biryani and mutton curry అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. సో మొత్తం తీసేసి chicken అంతా తీసేసి బాగా మిక్స్ చేసి తర్వాత Biryani లాగా మనం పెట్టుకొని తింటుంటే నిజంగా సూపర్ అంటే సూపర్గా టేస్టీగా అనిపించింది. సో మీకు కూడా వీడియో నచ్చిందా? నచ్చితే కింద లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కామెంట్ కూడా చేయండి, అలా సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయడం అస్సలు మర్చిపోద్దని. అసలు మీకు ఏ Biryani ఇష్టం? chicken biryani ఇష్టమా, మటన్ Biryani ఇష్టమా, లేకుంటే ఇంకా వేరే ఏమైనా బిర్యానీస్ ఇష్టమా? ఇష్టమైతే కింద కామెంట్స్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే మీకు నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో నేను ఎందుకు లేట్గా పోస్ట్ చేస్తున్నాను అనేసి అవి కూడా నేను ఆ వీడియో కూడా నేను మీకు పోస్ట్ చేశాను. సో అంతే ఈ వీడియో. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. See in the next video. Thank you for watching this video. Take care. Bye bye.